Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి మనము హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. హల్లెలూయా. రండి ప్రియా దైవజన్మ, దేవుడు ఈరోజు మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకొని మనము దైవ ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11, 12 కలిసి ఉన్నటువంటి వచన భాగాలను చదువుకొని మనము దైవ ధ్యానం చేద్దాం. 11, 12 కలిసి ఉన్నటువంటి వచన భాగాలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ముక్కలు ముక్కలుగా ఇరిచి నాకు మాకు వడ్డించి అయ్యా ప్రభువా సారాంశం తెలియచేయమని ప్రార్థిస్తూ నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి అయ్యా, మీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ మహిమా ఘనత పొందమని చిన్మను మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు లేఖనాలలో తన పిల్లల కొరకు ఈ ప్రపంచాలను నిర్మించి తన ప్రణాళికను ఎంతగానో సిద్ధపరుస్తూ వస్తున్నాడు. ఈరోజు దేవుడు మనకు నేర్పించాల అనుకున్న పాఠం ఏమిటి అంటే, దేవుడు ఈరోజు మనకు నేర్పించే పాఠము ఏమిటయ్యా అంటే, దేవుని ప్రణాళికబద్ధము.
ప్రణాళికబద్ధము దేవుని కార్యక్రమాలు. ప్రణాళిక లేకుండా దేవుడు కార్యక్రమాలు చేయట్లేదు. ప్రణాళికబద్ధమే దేవుని కార్యక్రమాలు. ఏంటి? ప్రణాళిక బద్ధమే దేవుని కార్యక్రమాలు. ప్రణాళిక లేకుండా, గురి లేకుండా దేవుడు ఏ పని చెయ్యడు అనేది మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ఆది నుండి చాలామంది దేవుని కార్యాలను మరి అనుమానిస్తూ వచ్చినప్పుడు మనము దేవుని కార్యాలను కొన్ని అవగాహన లోపముతో తక్కువ అంచనా వేస్తూ వచ్చాము అని కొరింథీ పత్రికలో మనము చదువుకుంటూ వచ్చాము. పౌలు వివరించాడు. ఏమని వివరించాడంటే, దేవుని యొక్క వెరితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము కలిగింది, దేవుని యొక్క బలహీనత మనుషుల బలం అనుకుంటారు కదా, ఆ బలము కంటే హెచ్చైనది. అసలు దేవుని యొక్క బుద్ధి జ్ఞానములు ఎంత బాహుల్యమో అని మనము చదువుకుంటూ వచ్చాం. కనుక సృష్టి ఆరంభం నుండి ఈ విశ్వములో పలు సందర్భాల్లో ఏర్పడుతూ వచ్చినటువంటి ఆ సమస్యలను, నష్టాలను చూస్తే ఈ విశ్వాన్ని సృష్టికర్త అనవసరంగా సృష్టించాడేమో, ఏదో కారణము చేత సృష్టించిన సరిగ్గా పరిపాలన చేయలేకపోతున్నాడు ఏమండి అని సామాన్య పరిశోధకులు అభిప్రాయపడుతున్నటువంటి ఆ సంగతులకు మనకు లేఖనము సాక్ష్యం ఇస్తూ వచ్చింది. ఏ లేఖనము అంటే మరి కొరింథీ మొదటి పత్రిక 1:25లో మనం చదువుకుంటూ పౌలు భక్తులు మనకు నేర్పిస్తున్నటువంటి లేఖనము, ఆ వచనాల్లో, ఆ కాంతిలో దేవుని యొక్క పనులను మనము ఎప్పుడు అలా తక్కువ అంచనా వేయకూడదని, దేవుడు చేసినటువంటి పనులు అవి చాలా జ్ఞానము గలవని, ఏమండి ఆ సామర్థ్యం గలయని మనము ఆ పనులను మనము జాగ్రత్తగా అవి ఎంత ఉన్నతమనియో మనం నేర్చుకుంటూ వచ్చినటువంటి ఆ మాటలను మనము జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ మధ్యకాలంలో నేర్చుకుంటూ వచ్చినటువంటి మాటలు ప్రియ దైవజనాంగ, ఆయన సామర్థ్యము కొదువై లేడు. ఏమంటే ఆయన పనుల్లో ఎటువంటి లోపము లేదని నేర్చుకుంటూ వచ్చాము. కనుక మనము ఆ విషయాలను, ఈ సత్యాన్ని కరెక్ట్గా ఒప్పుకొని తీరవలసిందే అని ఈ విశ్వంలో దేవుడు ఊరకనే ఒక గురిలేని సృష్టిని చేయలేదని మనము జాగ్రత్తగా గమనించాలి. ఏమండి, ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని నష్టాలు ఉన్నా, ఎన్ని విషేదాలు సంభవించినా, ఎన్ని అవరోధాలు వచ్చినా దేవుని యొక్క సామర్థ్య పాలన కాదు.
అది దేవుడు తన ఆ సంకల్పము, తన జ్ఞానాన్ని బట్టి ఏంటి ఆ సమస్యలను, ఆ విషేదాలను ఏదో ఒక మేలైనది మనకు చేయాలని దేవుడు ఈ విషేదాలు లేకపోతే ఈ నష్టాలు, ఆ విషాదకరమైనటువంటి విషయాలు అన్నీ కలగటానికి అవకాశం ఇచ్చాడు. వాటన్నిటిలో మానవునికి ఏదో గొప్ప మేలు ఉంటుంది అని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. కనుక దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటంటే ఆయన సంకల్పము. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏమండి, ఈ సృష్టి నిర్ణయంలో మహోన్నతమైనటువంటి మహిమకరమైనటువంటి గురి యొద్దకు సాగిపోతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆయన తన చిత్తానుసారముగా చేసినటువంటి నిర్ణయాల చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడనేది మనం చదువుకున్నటువంటి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆ 12వ వచనంలో రాయబడినటువంటి మాటలు. ప్రియా దైవజనమ, మేలు కలుగుటకే ఆయన సమస్తము సమకూర్చి జరిగించుచున్నాడు అనేది లేఖనం మనకిస్తున్నటువంటి సాక్ష్యము దైవ జనాంగమా. మరొకసారి మనం చూసినట్లయితే రోమా పత్రికలో ఒక మాటను చూడగలం మనం. రోమా పత్రిక 8వ అధ్యాయాన్ని చూస్తే 8వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఇంకొన్ని విషయాలు మనకు నేర్పించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం చూడండి ప్రియా దైవజన్మ. 28వ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవు అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాము అంటాడు. ఏమండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి ఏది మనల్ని ఎడబాపలేవు అని చెబుతున్నటువంటి ఆ మాటలు. ఇంకొక మాటను చూస్తే చూడండి 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఏంటంట? సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఏ చొప్పున? సంకల్పము అంటే ఆయన ప్రణాళిక బద్ధము, ఆయన కార్యక్రమం, దేవుని కార్యక్రమాలు. సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సంకల్పం తెలుస్తుంది, సంకల్పము చొప్పున ఏర్పరచబడిన వారికి సంకల్పం తెలుస్తుంది. ఈరోజు చాలామంది సంకల్పం తెలియక నన్ను పిలిచిన వాని పని చేస్తానంటారు. నిన్ను పిలిచిన వాని పని ఏంటో తెలుసా నీకు? అసలు ఏమండి, నిన్ను పిలిచిన వాని పని నీకు తెలుసా? అసలు నిన్ను పిలిచాడా? పిలిస్తే ఏ విధంగా పిలిచాడు? ఏది నీ సాక్ష్యం ఏది? అంటే కొంతమంది ఏం చేస్తారంటే, మరి నేను చేయగలను దేవుని పని అంటాడు. నేను గతంలో ఒక వ్యక్తిని మేము చూసినప్పుడు ఆ వ్యక్తి అన్నాడు డైరెక్ట్గా ఏమన్నాడంటే, మేము ఇంత బాగా చదువుకున్నాము, మేము కూడా బోధించగలము అంటాడు ఆయన. అంటే చదువుకున్న దానికి బోధించగలిగిన దానికి సంబంధం లేదు. ప్రణాళికలో ఉండాలి, పిలువబడి ఉండాలి. ఈ ప్రణాళిక చొప్పున ఎవరైతే పిలువబడతారో ఆయన ప్రణాళికను కూడా గ్రహించి ఉండాలి. గ్రహించి ఆ ప్రణాళికను ఎవరైతే నెరవేరుస్తారో అప్పుడు దేవుని యొక్క సంకల్పము జరుగుతున్నదని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఏమంటాడు 8:28లో ఏమంటాడంటే పౌలు భక్తుడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, ఏదేం చొప్పున? సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము అని పౌలు భక్తుడు స్పష్టంగా ఇక్కడ రాస్తున్నటువంటి మాటలు ప్రియ దైవ జనాంగమ. ఇకపోతే యెషయా గ్రంథంలో ఒక మాట మనకు కనపడుతుంది. యెషయా గ్రంథంలో అక్కడ మనం చూస్తే చూడండి, 46వ అధ్యాయంలో కనపడుతుంది. 46వ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది చూడండి. 46వ అధ్యాయము 10వ వచనంలో ఎంత స్పష్టంగా ఉందంటే, నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకుందుననియు చెప్పుకొనుచు ఆది నుండి నేను కలుగో వాటిని తెలియజేయుచున్నాను.
ఆలోచన నిలుచుననియు
పూర్వకాలము నుండి నేనే ఇక
జరగని వాటిని
జరగని వాటిని తెలియజేయుచున్నాను. చూడండి, జరగని వాటిని, జరగబోయే వాటిని, ఏమండి ఏమి జరుగుతుందో చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరంటే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఇటువంటి సంకల్పం కలిగిన దేవుడు సంకల్ప ప్రకారం పిలిచాడు. ఆ సంకల్ప ప్రకారం పిలిచిన వారి ద్వారాగానే మరి దేవుని కార్యాలు జరుగుతున్నాయి. అందుకే అపొస్తలుల కార్యాలు 13:36లో దావీదు గురించి రాయబడినటువంటి మాట ఏమిటి మీకు అందరికీ తెలుసు. ఈ తరము వారికి దేవుని సంకల్పము చొప్పున ఈ తరము వారికి సేవ చేయుటకు దావీదు పిలువబడ్డాడు. ఎవరి చొప్పున? దేవుని సంకల్పము చొప్పున ఈ తరము వారికి సేవ చేయుటకు ఆయన పిలువబడ్డాడు అని మరి దావీదు గురించి మనం చదువుతాము, వింటాము. కనుక ఆ లేఖనం తర్వాత మీరు తర్వాత చూసుకోండి ప్రియ దైవజన్మ.
మరొక మాట అంటాడు పౌలు భక్తుడు 16 అధ్యాయం రోమాపత్రికలో 27వ వచనం చూస్తే అక్కడ ఒక మాట అంటాడు పౌలు భక్తుడు. ఏమంటాడో చూడండి. పౌలు భక్తుడు 25 నుంచి 27 కలిసి ఉన్నాయి. సమస్తమైన అన్ని జనులు విశ్వాసులకు విధేయులగునట్లు ఆది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలియబడి ఉన్నది, వారికి తెలియబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి నా సువార్త ప్రకారముగా యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడగు అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక అంటాడు. అంటే ప్రవక్తల లేఖనాల ద్వారా ఆయన నిత్యము ఆయన ఆజ్ఞ ప్రకారము ఏమండి ఆ మరుగు చేయబడినటువంటి మర్మములు అని పౌలు భక్తుడు రహస్యముగా ఉంచబడిన ఇప్పుడు బయలుపరచబడుతున్నాయి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. కనుక దేవుని ప్రణాళిక ఒకటి ఉంది, ఆ ప్రణాళిక చొప్పున పని జరుగుతుంది. దేవుని యొక్క పనులు ఏమండి అనార్థముగా ఆలోచించకూడదు, ఏమండి తక్కువ అంచనా వేయకూడదు. దేవుని యొక్క ప్రణాళికను నువ్వు అర్థం చేసుకోకుండా ఏది పడితే అది బోధించకూడదు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఆయనకు ఒక గురి ఉంది, ఆయనకు ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతాన్ని నెరవేర్చడానికి దేవుడు ఈ భూమిని సృష్టించాడు, ఈ భూమిలో నుండి సమస్తమును కలుగు చేశాడు. ఆ ప్రకారమే ఆయన జరిగిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోకూడదు ప్రియా దైవ జన్మ. మనం ఇంకొక మాటను చూసి మనం వీలైతే దేవుని యొక్క ఇదిగో ఈ పనిలో ముందుకు కొనసాగుదాం. చూడండి, గలతీ పత్రికలో కూడా మొదటి అధ్యాయము, గలతీ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో పౌలు భక్తుడు ఒక మాట తెలియజేస్తున్నాడు. దేవునికి యుగములకు మహిమ కలుగునుగాక, ఆమేన్. అంటే ఏమంటాడంటే దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక అంటాడు. ఎందుకు దేవునికి యుగ యుగములకు మహిమ కలగాలంటే దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆ ప్రణాళిక నెరవేరుస్తున్నాడు కాబట్టి ఆయనకే యుగ యుగములకు మహిమ కలగాలి అని లేఖనములో రాయబడినటువంటి మాట. ప్రియా దైవజన్మ, ఫిలిప్పీ పత్రిక కూడా మొదటి అధ్యాయంలో ఒక మాట పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. మొదటి అధ్యాయం 11వ వచనంలో ఏమంటాడంటే, 11 అంటే 9, 11 కలిసి ఉన్నాయి. మీరు శ్రేష్టమైనటువంటి కార్యములను వివేచింప గలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు, ఇందువలన దేవునికి మహిమా స్తోత్రము కలుగునట్లు మీరు Yesukreesthu వలనైన నిత్య ఫలముతో నిండుకొని వారై క్రీస్తు దినమునకు నిష్కాపటములను నిర్దోషులను కావాలనని ప్రార్థించుచున్నాను అంటాడు పౌలు భక్తుడు. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాడు పౌలు భక్తుడు అని మనం గమనిస్తే, ఆయన మీరు దేవుడు బయలుపరిచే విషయాలు తెలుసుకోవటానికి మీరు అభివృద్ధి చెందాలి. దేవుడు బయలుపరిచే ఆ అభివృద్ధిని, ఆ యొక్క ప్రణాళికను, అనుభవ జ్ఞానాన్ని పొందాలి. సకల విధమైన అనుభవ జ్ఞానం అంటాడు. సకల విధములైన అనుభవ జ్ఞానాన్ని పొందాలి అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాట. కనుక ప్రియ దైవజనమ, ఆయన సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానముతోనూ కూడినదైన అంతకంతకు అభివృద్ధి పొందవలననియు,
వివేచింపవలెను. 11.
ఇందువలన దేవుని మహిమ, దేవునికి మహిమ స్తోత్రమే అని రాయబడినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా చూస్తే మనము ఏమంటాడు ఆయనంటే, దేవుని నీతి ఫలముతో నిండుకొనవలెను. దేంటంట? దేవుని నీతి ఫలముతో నిండుకొనవలెనని అంటాడు పౌలు భక్తుడు. కనుక ఈ విషయాలు మనం జాగ్రత్తగా గమనించి దేవుని కార్యాలను వివేచించి దేవుని చిత్తాన్ని జరిగించడానికి ముందుకెళ్ళాలి. ఇంకొక మాట చూస్తే కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట, మొదటి పత్రిక 10వ అధ్యాయము 31 వచనంలో కూడా పౌలు భక్తుడు అంటాడు, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. ఏది చేసినా సరే దేవుని సంకల్పం కొరకు, దేవుని మహిమ కొరకు చేయాలని ఇక్కడ లేఖనములు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాటలు. రెండు ప్రియాదయజన్మ, మరి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఎఫెసీయుల పత్రిక మొదటి అధ్యాయం మూలవాక్యం చదువుకున్నాం కదా, ఆ 11, 12 కలిసిన భాగంలో, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగు చేయవలనని, ఏం కలుగు చేయాలంట? కీర్తి కలగవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి, సంకల్పము దేవుని చిత్త ప్రకారమైనటువంటి సంకల్పం ఉంది, ఆ సంకల్పమును బట్టి ముందుగా నిర్ణయించి ఆయన స్వాస్థ్యముగా ఏర్పరిచాడు. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడినటువంటి ఆత్మచేత ముద్రింపబడితిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సత్యవాక్యమును తెలుసుకోవాలి, సంకల్పం తెలుసుకోవాలి, ప్రత్యక్షత తెలుసుకోవాలి. ప్రత్యక్షత లేని ప్రజలు ఎంతోమంది ఉన్నారు, ప్రత్యక్షత లేని బోధకులు ఎంతోమంది ఉన్నారు. ప్రియా దైవజనమ, మనం ఆ విషయాన్ని గమనించి లేఖనం ఏమి చెప్పుచున్నదో ఆ విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రణాళికబద్ధమైన దేవుని కార్యక్రమాలు ఏంటంట, ప్రణాళికబద్ధమైన దేవుని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మనం జరిగిస్తూ ముందుకెళ్ళాలి. మనం వివేచించాలి. మనకు దైవ ప్రత్యక్షత కావాలి. తన చిత్తాన్ని జరిగించడానికి మనం ఏర్పరచబడ్డాము, అందుకే పిలువబడ్డాము. అది దేవుని పిలుపు. దేవుని పిలుపు అంటే ఏంటి? నన్ను పిలిచిన దేవా స్తోత్రం అంటాం కదా. మనం పిలిచిన దేవుడు పిలుపును గుర్తెరగాలి. యేసన్న గారు అంటారు, నన్ను నువ్వు పిలిచిన పిలుపు రహస్యము అంటాడు. కనుక ఆ పిలుపు యొక్క ప్రణాళిక, ఆ ప్రణాళిక బద్ధమేమిటో తెలుసుకోకుండా ఊరకనే ఏదో చేయాలని వెళ్తే అది దేవుని ప్రణాళిక కాదు. దేవుని కార్యక్రమాలన్నీ దేవుని ప్రణాళిక ప్రకారం జరుగుతున్నాయనే విషయాన్ని ఎవ్వరూ ఎప్పుడూ మరచిపోకూడదు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అయ్యా అందరి హృదయాల మీద రాసి ఫలింపచేసి ఈ సత్యము అందరూ అర్థం చేసుకోవటానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.